Hi friends, welcome to my channel. మీరు మొదటిసారిగా నా వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి. ఇవాళ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఫ్రెండ్స్, ఎండింగ్ వరకు చూడండి. మాయగా వచ్చిన చిత్రతో రాజు పెళ్లికి కావ్య ఒప్పుకుంటుంది. నో అబ్జెక్షన్ పేపర్పై సంతకం చేయాలని అనుకుంటుంది కావ్య. అయినా కూడా కావ్యను అసహించుకుంటూ మాట్లాడుతుంది, నీచంగా మాట్లాడుతుంది అపర్ణ. నువ్వు కేవలం డబ్బు కోసమే ఇంట్లో ఉంటున్నావు, నీకు భర్త ఎవరు ఏమైపోయినా పర్లేదు అని నానా మాటలు అని అంటుంది. నీకు ఏ బంధాలు అక్కర్లేదు, అందుకే సంతకం చేశావు కదా అని అపర్ణ మండిపడుతుంది కావ్య మీద. కావ్య అందరి ముందు చిన్నబోయి ఉంటుంది. ఇంతలో బాగా చెప్పవని ఇంద్రాదేవి ఎంట్రీ ఇస్తుంది. నీ భర్తకు మరో పెళ్లి చేసినా పర్వాలేదని సంతకం చేశావా అని వచ్చి కావ్య చెంపపై పెడెల్లుమని ఒక్కడు వీక్తుంది ఇంద్రాదేవి. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఆ సంతకం చేసి ఏం సాధించావు? నీ బతుకు దారపోసినందుకు నీ ఏ కిరీటం పెట్టింది నీ అత్త? ఎవరి కోసం చేసావు ఈ త్యాగం? ఎందుకు చేసావు ఈ సాహసం? ఛీ, నువ్వు అసలు మనిషివేనా? నువ్వు ఇన్ని రోజుల నుంచి మంచిదానివి అని అనుకున్నాను, నువ్వు అన్నీ తెలిసిన దానివి అని అనుకున్నాను, కానీ నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుని పిచ్చిదానిలా రోడ్ల మీద తిరుగు, అప్పుడు తెలుస్తుంది అని ఇంద్రాదేవి ఫైర్ అవుతుంది. నీ కాపురం నిలబడేందుకు నిన్ను కోరుకున్న రోజు లేదు. ఈ గొర్రెల మందలో ఒక్కరైనా నీకోసం అండగా నిలబడ్డారా? నీ భర్త కూడా ఆ గొర్రెల మందలోనే ఉన్నాడు. నువ్వు సంతకం చేయకుండా నిన్ను ఆపగలిగాడా? తండ్రి స్థానంలో తండ్రిగా నిలబడ్డా? నీ మామని భర్త మాటకు ఎదురు చెప్పలేక అసమర్థుడిగా నిలబడ్డాడే. చూస్తూ చూస్తూ ఒక ఆడది సవతిని తెచ్చుకుంటుందా? ఇక్కడ ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారే, ఒక్కరు కూడా ఆపలేరా? ఎందుకు ఇలా చేసావు? ఎందుకు ఇలా ఇంకా ఇంకా ఎన్ని కష్టాలు అనుభవించాలని సంతకం చేసావని ఇంద్రాదేవి కావ్యను ఎడాపడా తిడుతూనే ఉంటుంది. అత్తయ్య, కావ్య సంతకం పెడితేనే కదా ఈ సమస్యకు పరిష్కారం దొరికేది అని అపర్ణను అంటుంది. చిన్నోర్మి, ఇన్ని వేషాలు నా ముందు వేయకు. నువ్వు పెద్ద కోడలు అని నీకు ఇంటి అధికారం ఇస్తే నువ్వు ఇలాంటి పనులు చేస్తావా? నీ కొడుకు న్యాయం కోసం అన్యాయం చేస్తావా అని నోటికొచ్చినట్లు తిడుతూ ఉంటుంది. ఇంద్రాదేవి అసహించుకుంటుంది అపర్ణను. దానికి అపర్ణ షాక్ అవుతుంది. అక్కడ ఉన్న రుద్రాని తెగ సంబరపడిపోతుంది. నీతో మాట్లాడాలంటేనే కంపరంగా ఉంది, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని ఎడాపెడా తిడుతుంది అపర్ణను. పెద్ద కోడలుగా అధికారం ఇచ్చాను కదా అని పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంటావా? భార్యని భర్తని విడదీసి సరైన పరిష్కారం ఏంటి అని నోటికొచ్చినట్లు తిడుతుంది. అన్ని తప్పులు చేసిన అనామికను కళ్యాణ్ వదిలేశానంటే ఎందుకు కోపడ్డావు చెప్పు అని ఇంద్రాదేవి ఫైర్ అవుతుంది. ఇన్ని తిట్టినా కూడా నీకు సిగ్గు లేకుండా ఇంక ఇక్కడే ఉన్నావని ఇంద్రాదేవి అంటుంది. అన్ని నేరాలు చేసినా రాహుల్ని వదిలేయమని ఎందుకు స్వప్న చెప్పలేదు? ఏం ధాన్యలక్ష్మి, నువ్వు సాటి ఆడదానివే కదా, నీ కోడల కోసం ఎన్నో గొడవలు సృష్టించావు. మరి ఈ రోజు నీ కోడలు లాంటిదే కదా కావ్య. అపర్ణను ఎందుకు అడ్డుకోలేకపోయావు? కావ్యను ఎందుకు ఆపలేదు అని నిలదీస్తుంది ఇంద్రాదేవి. అత్తయ్య గారు నేను చెప్పేది వినండి అంటూ అంటుంటే వినను, ఇప్పుడే కాదు ఎప్పుడు వినను, నువ్వు ఆ అర్హతను పోగొట్టుకున్నావని ఇంద్రాదేవి ఫైర్ అవుతుంది.
కావ్యకు ఏ అండ లేదని ఇంత పెద్ద శిక్ష వేశావు. ఏదో ఒకరోజు దేవతలాంటి నీ కోడలికి ఇంత పెద్ద శిక్ష వేసినందుకు నీలో నువ్వే పశ్చాత్తాపంతో కుమిలిపోతావు. నువ్వు నరకం అనుభవిస్తావు. ఆ రోజు నీ కోడలు నిన్ను క్షమించినా నీ అత్తగా నేను అసలు క్షమించను, నీ మొహం కూడా చూడను అని వెళ్ళిపోతుంది ఇంద్రాదేవి. రాజ్ మొహం చూస్తుంది కావ్య. చిత్ర రుద్రాని మాత్రం ప్లాన్ సక్సెస్ అయినట్లుగా నవ్వుకుంటారు. కట్ చేస్తే కావ్య ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. కళ్యాణ్ వస్తాడు. అయ్యో ఏంటి వదిన అశోకవనంలో కూర్చున్నారు, లంకలో అందరూ రాక్షసులు ఉన్నారనా? రేపు అన్నయ్యకు పెళ్ళైతే ఆ గదిలో మీరు ఉండరు కదా, మాయే ఉంటుంది కదా, రేపటి నుంచి ఎలాగూ మీ స్థానం ఇదేనని ఇప్పటి నుంచే కూర్చుంటున్నారా అని కళ్యాణ్ వచ్చి బాధగా అంటాడు. కంగ్రాట్స్ వదిన, మీ కాపురాన్ని మీరే ముక్కలు చేసుకున్నందుకు. ఇన్నాళ్ళు మీ తెలివితేటల మీద గొప్ప నమ్మకం ఉండేది, కానీ అంచనాలను మించి ఉన్నాయి. మీరు సంతకం చేయడం చూసి మిమ్మల్ని కొనియాడాలని ఉంది అని కళ్యాణ్ అంటుంటే కావ్య వెళ్ళిపోతుంది. ఇంత నీచానికి దిగజారుతావని అనుకోలేదు వదిన అని మనసులో అనుకుంటాడు కళ్యాణ్. ఏ వినలేకపోతున్నారా వదిన? నిష్ఠుర్గం ధనుర్వాతం. మీ భవిష్యత్తు గురించి దిప్పి పొడుస్తుంటే కోపం వచ్చిందా? మీరు ఈ ఇంట్లో ఏం సాధించారు? మీకు ఏం దక్కింది? కనీసం అన్నయ్య భార్యగా హక్కు కూడా పొందలేకపోయారు. ఇప్పుడు ఏంటి పెళ్లి కాకముందే తల్లి అయినా ఆ పవిత్రమూర్తి ఇంటి కోడలుగా చలామణి అవుతుంటే మిమ్మల్ని వంటింటికే పరిమితం చేస్తుంది. భర్తకు ప్రేమను పంచాలే కానీ మీరు భర్తనే పంచారు అని కళ్యాణ్ మాట్లాడుతూ ఉంటాడు. నా భవిష్యత్తు కోసం తల్లడిల్లిపోయే నలుగురిలో మీరు ముందున్నారు. కానీ ఒక విషయం, నా జీవితం గురించి మీరే ఇంతలా ఆలోచిస్తున్నారే, మరి నేను ఎంతలా ఆలోచించాలి? ఇంకా సమయం మిగిలే ఉంది కదా అని వెళ్ళిపోతాడు కళ్యాణ్. కళ్యాణ్ తనపై నమ్మకం ఉన్నట్లుగా నవ్వుకుంటాడు. మరోవైపు కంగ్రాట్స్ అని రుద్రానికి చెబుతాడు రాహుల్. ఇంకా ముఖ్యమైన ఘట్టం ముందుంది కదా, పెళ్లి జరిగితేనే కదా నాకు అసలైన ఆనందం మొదలవుతుంది అని రుద్రాని తెగ సంబరపడిపోతుంది. మీ ప్లానింగ్ మీకుంది, కానీ నాకు కూడా ఎక్కడో ఒక భయం ఉంది. నేను మిడిల్ క్లాస్ అమ్మాయిని, మీ మాట నమ్మి వచ్చాను. ఏదో ఒక రోజు నిజం తెలిసి నన్ను వెలదీస్తే అని మాయా అంటుంటే వాడికి ఇదే ఫస్ట్ పెళ్ళే, ఇంతకుముందు పెళ్ళి కూడా వాడికి నచ్చలేదు, కానీ విడాకులు ఇవ్వలేదు. రాజ్ నాకు నచ్చాడు, కానీ వాడికి ఒక క్యారెక్టర్ ఉంది, ఇతరులను బాధ పెట్టాడు అని రాహుల్ అంటాడు. అయితే సంతోషంగా ఉండొచ్చు అని మాయా తెగ సంబరపడిపోతుంది. రుద్రాని మాయా బాగా సంతోషంగా ఉండడం చూసి రాహుల్ నవ్వుకుంటాడు. ఈ ఇంట్లో నీకు ఎవరితో సమస్య రాదు, వస్తే గిస్తే నాతోనే వస్తుంది అని ఆ కావ్యను కూడా తప్పనిసరిలో ఇరికించి పెళ్లి చేశాను. మిడిల్ క్లాస్ అమ్మాయి కదా, చెప్పినట్లు వింటుంది అనుకున్నాను, అందుకే నిన్ను రప్పించాను. అదే అమాయకురాలు కాబట్టే ఇంట్లోంచి పంపిస్తున్నాను. నేను ప్లాన్ చేస్తే వచ్చావు కాబట్టి తోక జాడిస్తే పైకి పంపిస్తాను అని రుద్రాని అంటుంది. చీచి, నేను మీకు నచ్చినట్లే ఉంటాను అని మాయా అంటుంది. ఆ కావ్య ఏంటి అలా సంతకం చేసిందని రాహుల్ అంటే దానికి మరొక దారి లేకుండా చేశామని రుద్రాని అంటుంది. లేదు కావ్య ఏదో ప్లాన్లో ఉందని రాహుల్ అంటాడు. అది ఎన్నిసార్లు ప్లాన్లు వేసినా మనం అనుకున్నది జరగకుండా ఆపలేదు అని రుద్రాని తెగ సంబరపడిపోతుంది. మరోవైపు కావ్య, రాజు, సుభాష్ మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రతిసారి ఇలా సైలెంట్గా ఉంటే ఎలారా, నువ్వెందుకు పెళ్ళి ఒప్పుకున్నావు అని సుభాష్ అంటాడు. అందరి దృష్టిలో ఆ బిడ్డకు తండ్రి నేను, మామ్ న్యాయంగానే ఆలోచించిందని రాజు అంటాడు. ఏంటి న్యాయం? ఓ మోసగతితో తాళి కట్టించుకోవడమా? మీ అమ్మకు తెలియని నిజానికి కావ్య జీవితం నాశనం చేయడం కరెక్టా అని సుభాష్ నిలదీస్తాడు రాజును. విడాకులు తీసుకోనని ధైర్యంగా చెప్పేదానిని దానికి ఎలా ఒప్పుకున్నావు? ఒప్పుకోకుంటే మనకు సమయం ఉండేది, అని రాజు అంటాడు. మీరెందుకు గొడవ పడుతున్నారు? దీనికి కారణం నేను. ఇక చాలు, నేను వెళ్ళి నిజం చెప్పేస్తానని సుభాష్ బయటకు వెళ్తాడు. అంతా సులువుగా చెప్పేది అయితే బాబును తీసుకొచ్చిన రోజే నేనే చెప్పేవాడిని నాన్న అని రాజు భయంగా అంటాడు. కానీ ఈ పెళ్ళి ఎలా ఆపుతామని సుభాష్ అంటే ఈ పెళ్ళి జరగదని కావ్య అంటుంది. నీకు ఆ నమ్మకం ఉంటే చాలు అని సుభాష్ వెళ్ళిపోతాడు. నాకు నమ్మకం లేదు, ఒకటికి రెండు సార్లు చేస్తావు, మళ్ళీ ఏ మాయనో ఛాయనో తీసుకొస్తావు అని రాజు అంటాడు. చూస్తూ చూస్తూ నాకు సవితిని తెచ్చిపెట్టుకుంటానా? మీకు పెళ్ళి జరుగుతుందంటే చూస్తూ ఊరుకుంటానా అని కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు అసలు మాయ కోసం అప్పు వెతుకుతుంది. ఇదే మాయ ఇల్లు, చుట్టూ ఉన్న వాళ్ళని అడగాలి, కానీ ఆ మాయ ఎలా ఉంటుందో తెలియదు అని అప్పు అనుకుంటుంది. చుట్టుపక్కల వాళ్ళను అడుగుతుంది అప్పు. ఎవరు తెలియదంటారు. అలసిపోయి ఓ షాప్లో వాటర్ బాటిల్ తీసుకుంటుంది అప్పు. బాటిల్ ఇచ్చిన ఆవిడ ఏంటమ్మా అటు ఇటు తిరుగుతున్నావు అని షాప్ ఆమె ఆమెను అడుగుతుంది. ఇద్దరు సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ ఇంట్లో మాయా అని నా ఫ్రెండ్ ఉండేది ఇప్పుడు అని అప్పు అంటే లేదు కదా, వేరే అడ్రస్లో ఉంటుంది కదా అని అసలు మాయా ఉండే అడ్రస్ చెబుతుంది షాప్ ఆమె. Thanks అని చెప్పి సంతోషంతో వెళ్ళిపోతుంది అప్పు. మరోవైపు ఇందిరాదేవి ఆలోచిస్తూ ఉంటుంది. కావ్య వచ్చి కాఫీ ఇస్తుంది. అక్కర్లేదు, నచ్చలేదు. నచ్చింది కాఫీ కాదు, ఆ అలవాటు. ఇప్పుడు నువ్వు చేస్తున్న పనుల వల్ల నువ్వు ఇంట్లో ఉంటావన్న నమ్మకం పోయింది. ఏదో ఒకరోజు నీ దారి నువ్వు చూసుకుంటావని అర్థమైపోతుంది అని ఇందిరాదేవి బాగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇన్నాళ్ళు చెడు వ్యసనాలు అతిగా తిరగడం అనుకున్నాను, కానీ ఒకరిని చాలా నమ్మడం కూడా అని ఇందిరాదేవి అంటుంది. Thanks for watching this video. Please subscribe my channel.